ఈ వీడియోలో మనం మరణం గురించి, ఆ మరణాన్ని నిర్ణయించే శక్తిగల దేవుని గురించి ప్యాట్రిక్ స్లయ్మన్ గారి ద్వారా రచించబడిన అనుదిన దైవశాస్త్రం అనే పుస్తకం నుంచి నేర్చుకుందాం. Hello friends, praise the Lord. Welcome to Bible study Telugu official YouTube channel. మన మరణాన్ని నిర్ణయించే శక్తిగల దేవుడు. అటు పిమ్మట ఆయన మనము యూదయకు తిరిగి వెళ్ళుదమని తన శిష్యులతో చెప్పగా ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే, అక్కడికి తిరిగి వెళ్ళుదవా అని ఆయనను అడిగిరి. అందుకు యేసు, పగలు పన్నెండు గంటలున్నవి గదా, ఒకడు పగటివేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగు చూచును గనుక తొట్రుపడడు. అయితే రాత్రివేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు గనుక వాడు తొట్రుపడునని చెప్పెను. ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతని మేలుకొలప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన ఎడల బాగుపడుననిరి. యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పెననుకొనిరి. కావున యేసు, లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేనక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషపడుచున్నాను. అయినను అతని యొద్దకు మనము వెళ్ళుదము రండని స్పష్టముగా వారితో చెప్పెను. అందుకు దిదుమ అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదమని తన తోడి శిష్యులతో చెప్పెను. తనటోఫోబియో అనే పదానికి మరణభయం అనే అర్థం. భూమి మీద జీవితం తర్వాత ఏం జరుగుతుందో తెలియనందువలన కలిగేదే మరణభయం. ఇది మనకు ప్రియమైన వారు దానిని అనుభవిస్తుండగా చూడడం వలన కలిగే ఆందోళన. మీ దినాలు ముగింపుకు వచ్చాయని తెలుసుకోవడం వలన కలిగే కలవరం. చాలామందికి మరణం అనేది భయభీతులకు గురి చేసే వాస్తవం. మరణం తన చేతిలో ఒక పెద్ద కర్రను తిప్పుతూ మనకు గొప్ప నష్టాన్ని కలిగిస్తానని బెదిరిస్తుంది. ప్రతి సంవత్సరం ఐదు కోట్ల అరవై లక్షల మంది మనుషులు మరణిస్తుంటారు. ప్రతిరోజు లక్ష యాభై వేల మంది మరణిస్తారు. ప్రతి నిమిషానికి వెయ్యి మంది చనిపోతారు. ఈ మరణాల సంఖ్య గురించి ఆలోచిస్తే మన మనస్సుల్లో ఉన్న ధైర్యం కాస్త దిగజారిపోతుంది. ప్రతిరోజు మరణం వెంటాడుతుంది. ప్రతి గడియ మరణం దాడి చేస్తుంది. ప్రతి నిమిషము మరణమే గెలుస్తుంది. అందువల్లనే మరణం భీకరుడగు రాజుగా వర్ణించబడడం మనల్ని ఆశ్చర్యపరచాల్సిన విషయం కాదు. మరణం అందర్నీ జయిస్తుంది. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? మరణం పక్షపాతం చూపించదు. జ్ఞానులు మృతినొందు విధమెట్టిదో బుద్ధిహీనులు మృతినొందు విధమట్టిదే. మరణం మన అల్పాయుష్ను వెల్లడి చేస్తుంది. మన బలహీనతను బట్టబయలు చేస్తుంది. అనూహ్యంగా వచ్చి మనల్ని ఎత్తి పొడుస్తుంది. తన బలంతో మనల్ని ఎగతాళి చేస్తుంది. మన సంపదలకు మనల్ని దూరం చేస్తుంది. మన గృహాల్లో నుంచి మన ప్రియులను అపహరిస్తుంది. మరణం గాయపరుస్తుంది. మన దేహాన్ని ఆత్మని వేరు చేస్తుంది. అది దొంగలిస్తుంది, మింగేస్తుంది. దేవుని అసలైన ప్రణాళికలో మరణం అనేది ఒక చొరబాటు. మరణం యొక్క శక్తి గురించి ఈ కింద ఉన్న అలంకారిక భాషలో ఎవరో తెలియని రచయిత అత్యంత శ్రేష్టమైన సంగతులు చెప్పాడు. అతడు ప్రాచీన పాఠశాలలో ప్రసంగికుడు. అయితే ఎల్లప్పుడూ అతడు ధైర్యంగా మాట్లాడుతూనే ఉండాడు. అతడు ప్రసిద్ధిగాంచిన వాడు కాడు. అయితే ప్రపంచమే అతని సంఘం. భూమి మీద ఉన్న ప్రతి ప్రాంతానికి అతడు ప్రయాణిస్తుంటాడు. ప్రతి భాషలోనూ మాట్లాడుతుంటాడు. అతడు పేదలను దర్శిస్తుంటాడు. ధనికులకు పిలుపునిస్తుంటాడు. అతడు అన్ని మతాల వారికి, ఏ మతం లేని వారికి కూడా ప్రసంగిస్తుంటాడు. అతని ప్రసంగాల అంశం ఎల్లప్పుడూ ఒక్కటే ఉంటుంది. అతడు ఎంతో వాగ్దాటి కలిగిన ప్రసంగికుడు. తరచూ మనుషుల్లోని భావోద్వేగాలను ఏ ఇతర ప్రసంగికుడు పురుకొల్పని విధంగా అతడు పురుకొల్పుతుంటాడు. ఎన్నడూ దుఃఖించిన వారి కళ్ళల్లో కూడా కన్నీళ్లను తెప్పించగలడు. ఏ ఒక్కడు అతని వాదనలను తిప్పికొట్టలేడు. అతడి బలమైన మనవుల వలన కదిలించబడని హృదయం ఏదీ ఉండదు. తన సందేశంతో అతడు జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తుంటాడు. ఎంతోమంది అతన్ని ద్వేషిస్తారు. ప్రతి ఒక్కరూ అతనికి భయపడతారు. అతని పేరేంటి? మరణం. ప్రతి సమాధి రాయి అతని ప్రసంగ వేదికే. ప్రతి వార్తాపత్రిక అతడి సందేశాన్ని ముద్రిస్తుంటుంది. ఒక రోజున మనలో ప్రతి ఒక్కరం అతని సందేశంగా ఉంటాం. ఆఖరి లైనును మరొక్కసారి చదవండి. ఒక రోజున మనలో ప్రతి ఒక్కరం అతని సందేశంగా ఉంటాం. ఇది సత్యమే కదా? ఇది మన వెన్నులో వణుకు పుట్టిస్తుంది కదా? క్రైస్తవులు సైతం మరణానికి భయపడుతుంటారు. కొన్ని వారాల పాటు యెరూషలేములో యూదుల మతాధికారులకు అందనంత దూరంగా ఉత్తర పాలస్తీనాలో యేసు సురక్షితంగా ఉన్నాడు. దీని మూలంగానే లాజరు రోగం గురించి సమాచారం రాగానే యేసు అమితంగా అతన్ని ప్రేమించినప్పటికీ యూదయకు వెంటనే వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాడు. అయితే ఏడవ వచనం ఆరంభంలో యేసు యొక్క ప్రయాణ ప్రణాళికలు అకస్మాత్తుగా మారిపోయాయి. మనం యూదయకు తిరిగి వెళ్ళుదము అని యేసు చెప్పాడు. యేసు చెప్పిన మాటలు అపోస్తలులు సరిగ్గానే విన్నారా? వాళ్ళు వెళ్ళవలసినది యూదయకైనా? అనేకసార్లు తాను దాదాపుగా బంధింపబడి దాదాపుగా హత్యకు గురైన సింహాల గుహలకైనా ఆయన ఇప్పుడు వెళ్దామంటున్నాడు? అపోస్తలులు అయోమయానికి గురయ్యారు. అంతకు మించి వాళ్ళు భయపడ్డారు. ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే, అక్కడికి తిరిగి వెళ్ళుదవా అని ఆయన అడిగిరి. భయంతో నిండిన వారి మాటల్లోని వణుకును విన్నారా? వాళ్ళు చావాలని కాదు, బ్రతకాలని కోరుకుంటున్నారు. సమాధి నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారు. రిస్క్ తీసుకోవాలని అనుకోవడం లేదు. కొన్ని వచనాల తర్వాత అపోస్తలుల భయాన్ని తోమా తన మాటల్లో వ్యక్తపరిచాడు. తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదము అని తన తోడి శిష్యులతో చెప్పెను. తప్పించుకోలేని పరిణామం గురించి తలుచుకుని తోమా తీవ్రమైన భయాందోళనలకు గురయ్యాడు. యేసు యూదయకు వెళితే ఆయన మరణిస్తాడు. ఆయనతో పాటు తాము కూడా మరణిస్తామని అతడు భయపడ్డాడు.
మన ప్రస్తుత అవసరత. మరణం గురించిన భయం గురించిన బైబిల్ ఉపదేశాన్ని సంఘం అర్థం చేసుకోవాల్సిన సమయం ఇది. మరణం భీకరుడగు రాజుగా తనను తాను చూపించుకుంటుంది, కానీ అది నిజం కాదనే విశ్వాసాన్ని మనం తిరిగి రగిలించుకోవాల్సిన అవసరం ఉంది. తాత్కాలికమైన ప్రాణాన్ని పదిలం చేసుకోవడమే మన జీవిత లక్ష్యం కాకూడదు, కానీ భవిష్యత్తులో మహిమ కోసం మనల్ని మనం సిద్ధపరచుకోవడమే మన ఆశయంగా చేసుకోవాలి. సమాధిని తప్పించుకోవడం కాదు, సువార్తను వ్యాప్తి చేయడమే దేవుని నుంచి మనం పొందుకున్న పిలుపు. దీనిని మనం అంగీకరించాలి. భయంతో నిండిన తన అపోస్తలులకు యేసు చెప్పిన మాటల్ని మనం మరొక్కసారి వినాలి. పగలు పన్నెండు గంటలున్నవి గదా, ఒకడు పగటివేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును గనక తొట్రుపడడు. అయితే రాత్రివేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగులేదు గనక వాడు తొట్రుపడును అని ఆయన చెప్పాడు. ఆనాడు అందరూ వాడుకగా చేసే దానినే యేసు ఇక్కడ చెబుతున్నాడు. ఆ కాలంలో రాత్రిపూట కాదు, పగటి వేళలలోనే ప్రజలు ప్రయాణించేవారు. రాళ్లతో నిండిన రహదారుల్లో తొట్రిల్లాలని, మార్గం మధ్యలో ఉండే గుంటల్లో అడుగేసి మడిమె విరగగొట్టుకోవాలని వాళ్ళు కోరుకునేవారు కారు. జనసంచారం ఎక్కువగా ఉండే ప్రధాన రహదారుల్లో తరచూ బందిపోట్లు కూడా ప్రజలను రాత్రిపూట దోచుకునేవారు. దీని నుంచి తప్పించుకోవడానికి కూడా ఆనాటి ప్రజలు పగటి వేళల్లోనే ప్రయాణించేవారు. కాబట్టి యేసు పలికిన మాటలను బట్టి చూస్తే సురక్షితంగా ప్రయాణించడానికి, గాయాల పాలు కాకుండా ఉండడానికి, చావును తప్పించుకోవడానికి వెలుగు ఉండగానే ఆనాటి ప్రజలు ప్రయాణాలు చేసేవారని అర్థమవుతుంది. ఇదొక సులభమైన ఉపమానమే, కానీ ఇదొక గంభీరమైన విషయాన్ని మనకు బోధిస్తుంది. దేవుడు నియమించిన సమయానికి ముందే నువ్వు మరణించవు. ఇదే ఆ పాఠం. దేవుడు నియమించిన సమయం కంటే ముందే నువ్వు మరణించవు. పగటిపూట పన్నెండు గంటలు ఉన్న విధంగానే నీ జీవితంలో కూడా దేవుడు నియమించిన దినాలున్నాయి. యోహాను తొమ్మిది నాలుగులో యేసు ఇలాంటి సాదృశ్యాన్ని ఉపయోగించాడు. పగలున్నంత వరకు నన్ను పంపినవాని క్రియలు మనము చేయుచుండవలెను. పగలు అనేది ఈ సందర్భంలో యేసు యొక్క పరిచర్యకు సాదృశ్యంగా ఉంది. భూమిపైన ఆయనకు సమయాన్ని నిర్దేశించిన వాడు తండ్రి అయిన దేవుడు. రాత్రి అనేది యేసు యొక్క మరణాన్ని సూచిస్తూ ఉంది. రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు అని యేసు చెప్పాడు. ఆయన యొక్క ఇహలోక జీవితం పైన సూర్యుడు అస్తమించినప్పుడు ఆయన బంధించబడడం, తీర్పు తీర్చబడడం, సిలువ వేయబడడం అనేవి సంభవిస్తాయి. పగటిపూట ఉండే వెలుగు ఆయన జీవాన్ని, రాత్రిపూట ఆయన మరణాన్ని సూచిస్తున్నాయి. వేరొక విధంగా చెప్పాలంటే, నువ్వు వెలుగులో ప్రయాణిస్తున్నంత కాలం దేనికి భయపడనక్కర్లేదు. నువ్వు త్రొట్రిల్లవు, జారిపడవు, బందిపోట్లు నీపై పడి నిన్ను దోచుకోరు, అనగా నువ్వు మరణించవు. పగటిపూట పన్నెండు గంటలను దేవుడు నియమించిన విధంగానే నీ జీవితకాలంలో కూడా దేవుడు నిర్దిష్ట సంఖ్యలో దినాలను నియమించాడు. చీకటి అనేది దేవుని క్యాలెండర్లోకి ఎన్నడూ ముందుగానే రాదు. భయంతో నిండిన యేసు యొక్క అపోస్తలులు గ్రహించవలసిన పాఠం ఇదే.
దేవుని సార్వభౌమ శాసనంలో అపాయం అనేది ఉండదు. యూదయకు యేసు తిరిగి వెళ్ళాలనుకోవడం అపాయకరంగానే అనిపించింది. కేవలం ఆయనకే కాదు, ఆయన స్నేహితులకు కూడా. మతాధికారుల ప్రతీకారం తప్పక ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే పరిస్థితి యొక్క వాస్తవికత ఏంటి? యేసు యొక్క గడియ ఇంకా రాకపోవడమే. నియమింపబడిన పగటి వెలుగు గడియల్లో యేసు ప్రయాణిస్తున్నాడు. ఆయన భయపడే విషయం ఏదీ లేదు. అయితే ఇది యేసు విషయంలో మాత్రమే కాదు, ఆయన అపోస్తలుల విషయంలో కూడా సత్యమే. సూర్యుడు యేసుపై మాదిరిగానే వారిపైన కూడా ప్రకాశిస్తున్నాడు. సంధ్య చీకటి యేసుపైన ఇంకా కమ్ముకోలేదు. వాళ్ళు కూడా దేవుని సార్వభౌమ కాలంలోనే జీవిస్తున్నారు. వారి జీవితకాలంలో కూడా సూర్యుడెన్నడూ ముందుగానే అస్తమించడు. దేవుని సార్వభౌమ ప్రణాళికలో ఆయన మీకు నిర్ణయించిన సమయానికి ముందే మీరు మరణించడం అనే ప్రసక్తి లేదు. మీ జీవితంలోని ప్రతి రోజుల్లో ఉండే ప్రతి క్షణం ఇంతకు ముందే దేవునిచే నియమింపబడింది. నియమింపబడిన దినములలో ఒకటి అయినా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను అని కీర్తనాకారుడు చెబుతున్నాడు. నరుని జీవిత దినాల సంఖ్యను దేవుడు నిర్ణయించాడు. నరుల ఆయుష్కాలము పరిమితి కలది. వారి నెలల సంఖ్య నీకు తెలిసేయున్నది. మించజాలని వయపరిణామము నీవు వారికి నియమించి ఉన్నావు. స్వేచ్ఛ పొందింది నమ్మకంగా ఉండేందుకే. అయితే ఈ నియమాన్ని మీ జీవితాన్ని నిర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడానికో, మూర్ఖమైన నిర్ణయాలు తీసుకోవడానికో అవకాశంగా వినియోగించకండి. నిర్ణయించబడిన సమయానికి ముందే మనం మరణించము అనే నియమం మన సమయాన్ని వృధా చేయడానికి అవకాశం ఇవ్వొద్దు. ఈ నియమం మనకు స్వాతంత్రాన్నిస్తుంది. మన జీవితకాలం ఎన్నటికీ తక్కువ చేయబడదు అనే ధైర్యంతో క్రీస్తుకు విధేయులుగా జీవించడానికే ఈ స్వేచ్ఛను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అందువల్లనే తన సాదృశ్యానికి ముగింపులో అపోస్తులను పగటివేళ నడవమని యేసు వాళ్ళకి పిలిపిస్తున్నాడు. ఈ మాటల్లో నేర్పరితనం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇదే పదబంధాన్ని తనను వర్ణించుకోవడానికి యేసు ఆ మధ్యకాలంలో ఉపయోగించాడు. నేను లోకమునకు వెలుగును అని ఆయన అన్నాడు. ఇంకొక రీతిగా చెప్పాలంటే భూమి మీద మీ దినాల గురించిన సార్వభౌమ దేవుని వెలుగు క్రీస్తు అనే వెలుగుకు విధేయతలు నడిచేందుకు మీకు స్వేచ్ఛనిస్తుంది. దాని భావం ఏంటంటే యేసు నిమిత్తం తన నిమిత్తం ప్రాణాంతకమైన బెదిరింపులు వేచి చూస్తున్నాయని తెలిసి కూడా ఆయనతో పాటు యూదయకు వెళ్ళడమే. మనం యేసుక్రీస్తుకు అపోస్తులము కాదు. అలనాటి సంఘటనల్లో మనం లేము. అయినప్పటికీ అదే నియమం మనకు వర్తిస్తుంది. పగలు ఉన్నంత వరకే క్రీస్తు వెలుగులో మనం నడవాలి. మనకు ప్రాణం ఉన్నంత వరకే ఆయన ఆజ్ఞలను అనుసరిస్తాము. భూమి మీద మనల్ని ఎవరూ బెదిరించినా, యుగాంతం వస్తుందని ప్రవచించినా, మనకు సంబంధించిన ప్రతి క్షణం మన రక్షకుని శక్తి చేత భద్రపరచబడుతున్న గ్రంథంలో రాయబడింది అనే నిశ్చయతతో మనం ఆయన మహిమను అన్వేషించాలి. భయం నుంచి విశ్వాసం వైపుకు మళ్ళడం సాధ్యమేనా? మనకు జరిగే అత్యంత దారుణమైన నష్టాల్లో మరణం ఒకటి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణాల్ని పదిలపరుచుకోవాలి అని నేటి సమాజం చెబుతున్న రోజులివి. కాబట్టి నిర్భయంగా జీవించడం ఈనాడు సాధ్యమేనా? ప్రపంచ పోకడలకు ఎదురీదుతూ మరణం అంటే ఉన్న కలవరాన్ని వదిలి క్రీస్తు వెలుగులో జీవించడం మనకు సాధ్యమేనా? అవును, సాధ్యమే. తోమా చెప్పిన మాట దీనికి రుజువు. తన సువార్త గ్రంథానికి ఆఖరిలో ఎవరైతే నా ప్రభువా, నా దేవా అని ప్రభువైన యేసుతో అన్నాడో, భయంతో నిండిన అపోస్తలుని గురించి యోహాను పదహారవ వచనంలో ప్రస్తావించాడు. తోమా ఆ పాఠాన్ని నేర్చుకున్నాడు. జీవాధిపతి, మరణాన్ని గెలిచినవాడు, ప్రతి సమాధిని పరిపాలించే దేవుడు యేసేనని అతడు ఒప్పుకున్నాడు. అందువల్లనే ఇతర దేవతల పూజారులు బల్లెంతో పొడిచి చంపే వరకు దాదాపుగా మూడు దశాబ్దాల పాటు తోమా నిర్భయంగా క్రీస్తు యొక్క సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడు. భయస్థుడైన తోమా నమ్మకస్తునిగా మారాడు. ఎందుకంటే దేవుడు నియమించిన సమయం కంటే ఒక్క క్షణం ముందు కూడా సూర్యుడు అస్తమించడని అతడు విశ్వసించాడు. నేటి మన ప్రపంచం మన నుంచి గ్రహించాల్సిన విషయం ఇది కాదా? సమాధి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించకుండా సువార్త నిమిత్తం జీవిస్తూ దేవుడు నియమించిన తుది శ్వాస విడిచే వరకు యేసే జీవాధిపతి అని ఒప్పుకునే నిర్భయులైన క్రైస్తవులుగా మనం ఉండాలి. యేసు బోధించిన పాఠాలను తోమా నేర్చుకున్న విధంగానే మనం కూడా నేర్చుకుందుముగాక. దేవుడు నియమించిన సమయానికి ముందే మనం మరణించము.
ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ వీడియోని లైక్ చేసి అనేక మందితో షేర్ చేసి ఈ యొక్క ఆడియో బుక్ సిరీస్ని ప్రోత్సాహపరచాలని కోరుచున్నాను. ఈ బుక్లోని మిగిలి ఉన్న అధ్యాయాల్ని మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. God bless you. God bless our India.